ఎన్నికల హామీలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏవైతే నిధులు ఇస్తామని చెప్పినామో భారతీయ జనతా పార్టీ అందుకు కట్టుబడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వివిధ రకాల క్షేత్రాల్లో అభివృద్ధి చెందేదానికి ఈనాడు వేల కోట్లు కేటాయించడం బడ్జెట్లో హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా ఏదైతే అమరావతి ఆంధ్రుల రాజధాని అమరావతి అనుకున్నామో అమరావతికి పదహైదు వేల కోట్లు ఇచ్చి త్వరగతిన అమరావతిని పూర్తి చేసి ఆంధ్రుల యొక్క కోరికను తీర్చడంలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యతను ఆంధ్రప్రదేశ్ పైన ఎంతుందని మనం గుర్తించాలి. అదేవిధంగా చెన్నై హైదరాబాద్ చెన్నై కారిడార్ అయితేనేమి, తర్వాత బెంగళూరు చెన్నై కారిడార్ అయితేనేమి, ఇక్కడ ఓర్వకల్ ప్రాంతంలో ఈ ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఈ రాయలసీమ వెనకొండ ప్రాంతానికి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇవ్వడం కూడా హర్షించదగ్గ విషయము. అదేవిధంగా ఏదైతే రైతులకు అన్ని రకాల పంటలు గిట్టుబాటు ఇవ్వడము, వ్యవసాయ వ్యవసాయ రంగం పైన కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ అన్న విషయం ప్రజలు గుర్తించాలి. ఈ ఏదైతే ఆంధ్రుల వ్యవసాయ జీవనాడి పోలవరం ప్రాజెక్టు ఉందో దాన్ని త్వరగతిన త్వరగతిన పూర్తి చేసి ఆంధ్రుల ఆంధ్ర ప్రజల యొక్క రైతుల యొక్క కన్నీటిని తుడిచి ఈ ప్రాంతాన్ని ధాన్యాగారంగా సస్యశ్యామలుగా వ్యవసాయ రంగాలు ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దే విధంగా పోలవరానికి ఆ ప్రత్యేకమైన నిధులు అతి త్వరగా పూర్తయ్యేదానికి ఎంత నిధులైతే అంత నిధులు రాష్ట్ర ప్రభుత్వం కోరిన విధంగా ఇచ్చే విధంగా కేంద్రం ఈ బడ్జెట్లో అంగీకరించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, పార్లమెంట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతదేశ బడ్జెట్లో ఈరోజు ఏడవసారి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు విరివిగా నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరం యొక్క నిర్మాణ పనులకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి పదహైదు వేల కోట్ల రూపాయల నిధులు కావచ్చు, మరి పదహైదు వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువైనా కూడా అవసరానికి తగ్గట్టు నిధులు మంజూరు చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పడం, అదేవిధంగా విశాఖ చెన్నై కారిడార్లో, బెంగళూరు హైదరాబాద్ కారిడార్లో ఆంధ్రప్రదేశ్ చోటు కల్పించడం, కొంపర్తి కావచ్చు, మరో చోట ఆ యొక్క ప్రాంతాల్లో రహదారులకు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, హైవేలకు కావచ్చు నిధులు కేటాయించడం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు చిత్తశుద్ధి ఉందో ఈ యొక్క కేటాయింపులోనే అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా గతంలో ఎప్పుడూ లేనటువంటి అనేక రకమైనటువంటి విధానాల్లో వివిధ రూపాల్లో ఆంధ్రప్రదేశ్కు విరివిగా నిధులు కేటాయించడం జరిగింది. గరీబ్ కళ్యాణ్ అన్న యోజనను మరొక ఐదు సంవత్సరాలు పొడిగించడం కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్కు మరికొన్ని ఇండ్లు కేటాయించడం కావచ్చు, సామాన్యులు బ్యాంకు లోన్ల కోసం మంజూరు చేసుకున్నటువంటి ముద్రా లోన్లను ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ ప్రజల ప్రభుత్వం అని, భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టే ఏ పథకాలన్నా కూడా పేదలకు చేరువలో ఉంటాయని ఈ బడ్జెట్లో ఉన్నటువంటి విషయాలు చూస్తేనే మాకు అర్థమవుతా ఉందని భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేస్తూ ఉన్నది.